ఇక్కడ మీకు ఏ సమస్యలున్నా నేను ఎప్పుడు అండగా ఉంటాను, అందుబాటులో ఉంటాను. రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రయోజనాల కోసం మహానేతలంతా ఎలా ఒకటయ్యారో విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంట్లో ప్రత్యర్థి ఇంట్లో రెండు పదవులున్న అభివృద్ధి అంటూ జరిగిందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక్క అవకాశం ఇవ్వండి, darsi నియోజకవర్గ అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తాను మీ అందరికీ. ప్రతి ఓటు ముఖ్యం, ప్రతి కార్యకర్త ముఖ్యం, ప్రతి నాయకులు నాకు ముఖ్యం, అందరూ ఒకటే. తార్ రోడ్ శాంక్షన్ చేయాల్సి నా అవసరం ఉంది, దానికి నా వంతు కృషి చేస్తానని మీ మాటిస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ హాస్పిటల్ లేక ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు. నేను మొన్న నా వైద్య వృత్తి నిర్వహించి ఒక కాన్పు చేస్తే దాన్ని కూడా రాజకీయం చేశారు. నే ఈ పది రోజుల్లో ఎంతో మంది అర్ధరాత్రి ఒంటి గంటకి రెండింటికి కూడా వచ్చి కాన్పు అని ఇబ్బందులు చెప్తే ఇక్కడ హాస్పిటల్ లేక నేను నర్సరావుపేట పంపించి ఎంతో మంది కాన్పులు చేపించాను. ఆ అవసరం లేకుండా ఇక్కడే హాస్పిటల్ కట్టి మెరుగైన వైద్య సేవలు అందిస్తాను. మీకు ఇంకా ఏ ఇబ్బందులున్నా తాగు, సాగునీరు, రవాణా రంగంలో, విద్య, వైద్య రంగాల్లో ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించండి. ఒక్క ఓటు కూడా ప్రత్యర్థికి వెళ్ళకూడదు, గుర్తుపెట్టుకోండి. అందరూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించండి. నన్ను
ప్రచారంలో పాల్గొన్న పమిడి రమేష్ అన్న గారికి, బడాపురం గ్రామ పెద్దలకు, నాయకులకు, మహిళలకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు పేరు పేరున నా నమస్కారాలు. మనకి ఒక అభివృద్ధి పాలన కావాలన్నా, మనమందరం స్వేచ్ఛగా బతకాలన్నా, ఆత్మాభిమానంతో బతకాలన్నా, మన ఊరు బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలి. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే బాధ్యత మీ అందరిది. darsi నియోజకవర్గం అభివృద్ధి బాధ్యత నాది. మీరు మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం, ఊరు కోసం అందరూ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని రేపు పదమూడున జరిగే ఎలక్షన్ చాలా కీలకం. మనందరి బతుకులు ఆ ఎలక్షన్ మీద ఆధారపడి ఉన్నాయి. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని గెలిపించండి. అందరికీ ఎండను సైతం లెక్క చేయకుండా నా వెంట ప్రచారంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, బీజేపీ కార్యకర్తలకు, నా ప్రియమైన మహిళలకు, యువతకు పేరు పేరున నా నమస్కారాలు. మీ అందరి ఉత్సాహం చూస్తుంటే నాకు మాటలు రావట్లేదు. నేను darsi నియోజకవర్గానికి కొత్త అభ్యర్థిని అయినప్పటికీ మీరందరూ మీ ఇంటి అమ్మాయిగా నన్ను ఎంతో బాగా ఆదరిస్తున్నారు. మీ నమ్మకాన్ని నేను ఎప్పుడూ వమ్ము చేయనని మాటిస్తున్నాను. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, అలాగే ఓటమి లేని నాయకుడు మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎలా అయితే ప్రజాసేవలో ఉన్నారో వారి ఆశయాలకు తగ్గట్టుగా వారి బాటలో నడుస్తూ ఇంకొక మెట్టు ఎక్కువగానే ప్రజాసేవ చేస్తానని నేను మీ అందరికీ మాటిస్తున్నాను. ఇక్కడ మీకు ఏ సమస్యలున్నా నేను ఎప్పుడూ అండగా ఉంటాను, అందుబాటులో ఉంటాను. రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రయోజనాల కోసం మహానేతలంతా ఎలా ఒకటయ్యారో అలా మనమంతా కలిసికట్టుగా పనిచేయాలి. ఒక్క ఓటు కూడా పక్క ప్రత్యర్థికి వెళ్ళకూడదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంట్లో ప్రత్యర్థి ఇంట్లో రెండు పదవులున్న అభివృద్ధి అంటూ జరిగిందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక్క అవకాశం ఇవ్వండి, darsi నియోజకవర్గ అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తాను మీ అందరికీ. ప్రతి ఓటు ముఖ్యం, ప్రతి కార్యకర్త ముఖ్యం, ప్రతి నాయకులు నాకు ముఖ్యం. అందరూ ఒకటే. అందరి ఆశీస్సులతో నన్ను గెలిపించండి. మీ మీరు చేసిన మీ కృషి నేను ఎప్పటికీ మర్చిపోను. అలాగే మీ సహకారం ఎట్లా నాకు అవసరమో నా సహకారం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక్కడ కట్టకిందపల్లి నుండి వయా మల్లం పేట మీదుగా భూమనపల్లి అడ్ రోడ్ వరకు తార్ రోడ్ శాంక్షన్ చేయాల్సి నా అవసరం ఉంది. దానికి నా వంతు కృషి చేస్తానని మీ మాటిస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ హాస్పిటల్ లేక ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు. నేను మొన్న నా వైద్య వృత్తి నిర్వహించి ఒక కాన్పు చేస్తే దాన్ని కూడా రాజకీయం చేశారు. నే ఈ పది రోజుల్లో ఎంతో మంది అర్ధరాత్రి ఒంటి గంటకి రెండింటికి కూడా వచ్చి కాన్పు అని ఇబ్బందులు చెప్తే ఇక్కడ హాస్పిటల్ లేక నేను నర్సరావుపేట పంపించి ఎంతో మంది కాన్పులు చేయించాను. ఆ అవసరం లేకుండా ఇక్కడే హాస్పిటల్ కట్టి మెరుగైన వైద్య సేవలు అందిస్తాను. మీకు ఇంకా ఏ ఇబ్బందులన్నా తాగు
ఉండేటువంటి వాళ్ళు. అదే పరిస్థితిని రేపు అంటే పదమూడో తారీఖు సోమవారం జరిగేటటువంటి ఎన్నికల్లో మన ఎర్రబెల్లం గారి నుంచి కూడా అత్యధిక మెజార్టీతోటి మరి తెలుగుదేశం పార్టీ మరి కూటమి తరపున తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తున్నటువంటి మరి gottipati lakshmi గారికి, అదేవిధంగా మరి పెద్దలు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి మాగంటి శ్రీనివాసరెడ్డి గారికి ఇద్దరిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. దొనకొండ మండలం అంటేనే మరి వైఎస్ఆర్సీపీ అని అంటున్నారు. అటువంటి పరిస్థితి లేకుండా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ తెచ్చే విధంగా మరి మనందరం కూడా కృషి చేసేటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా దొనకొండ అంటే మరి కాంగ్రెస్ వైసీపీకే మెజార్టీ వచ్చేటటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి ఈరోజు మరి మనం మెజార్టీ దిశగా తెలుగుదేశం పార్టీ దిశగా రావాల్సినటువంటి మరి బాధ్యత మనందరి పైన ఉందని మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైనా మన గ్రామాల్లో అభివృద్ధి జరిగిందంటే ఎక్కడా కూడా ఎటువంటి అవినీ ఎటువంటి అభివృద్ధి జరగలేదనే విషయాన్ని మరి మనందరం కూడా గుర్తించుకోవాల్సినటువంటి మరి మనందరం కూడా గుర్తించాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తప్ప మన దొనకొండ మండలం కానీ నియోజకవర్గం రాష్ట్రంలో కానీ మరి ఈ పేద ప్రజలకి నేనేదో నవరత్నాలు ఇస్తున్నానని మన ముఖ్యమంత్రి గారు చెప్పుకోవటం తప్ప మరి అసలు సంక్షేమ కార్యక్రమాలు అంటేనే మరి అర్థం తెచ్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎందుకంటే వారు తెలుగుదేశం పార్టీ పెట్టిందే పేద బడుగు బలహీన వర్గాల కోసం పెట్టారు. మరి ఆ రోజు ఆయన ఏ సంక్షేమ కార్యక్రమాలు మరి పెట్టారో అవే కొనసాగిస్తూ చంద్రబాబు నాయుడు కూడా మరి కాలానికి అనుగుణంగా ఈరోజు పేద ప్రజలను ఆదుకున్నటువంటి మహోన్నత వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం రాష్ట్రంలో మరి ఈరోజు నిరుద్యోగులు మరి ఎంతమంది ఉన్నారో మనకి తెలుసు. ఎందుకంటే ఎన్నో మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా మరి ఎన్నో కంపెనీలు రాష్ట్రాన్ని తీసుకొస్తే అవన్నీ కూడా మరి బయటికి పోవటానికి కారణం ఈ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయనకి మరి వచ్చేటటువంటి వారి కంపెనీ వాళ్ళు ఆయనకి లంచాలు ఇవ్వాలి, దానికోసం వారు బయటికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అందుకని మనం రేపు మరి రేపు మరి పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి gottipati lakshmi గారిని, అదేవిధంగా ఎంపీగా పోటీ చేస్తున్న మాగంటి శ్రీనివాస్ ఇద్దరిని గెలిపించుకుంటే గానీ మన రాష్ట్రం మరి బాగుపడదనే విషయం మీకు తెలుసు, నాకు అందరికీ మరి తెలుసు. కాబట్టి రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో మన ఎర్రపాలెం ఈరోజు గ్రామంలో ఉన్నాం కాబట్టి ఎర్రగొండ మరి ఇక్కడ ఉన్నటువంటి మరి గతంలో ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి మనం ఎర్రపాలెం నుంచి మరి మెజార్టీ తెప్పించాము, అదే విధంగా మెజార్టీ తెప్పించుకో తెప్పించాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కూడా ప్రతి ఒక్కరిని కూడా మరి కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుని ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ తరఫున మరి పోటీ చేస్తున్నటువంటి శాసనసభ్యులుగా మరి పోటీ చేస్తున్నటువంటి మరి gottipati lakshmi గారు మాట్లాడతారు.
ఇవాళ ప్రచారంలో పాల్గొన్న పాపారావు బాబాయ్ గారికి, గ్రామ పెద్దలకు, ముఖ్య నేతలకు, తెలుగుదేశం జనసేన బీజేపీ కుటుంబ సభ్యులకు పేరు పేరున నా నమస్కారాలు. మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మనం బాగుండాలన్నా, ఊరు బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిని గెలి గెలిపించండి. గతంలో అభివృద్ధి జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలో, నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఈ ఐదేళ్ల పాలన చూశారు, అందరూ ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. సాగునీరు లేదు, వ్యవసాయం మీద బతుకుతున్న వాళ్ళకి సాగునీరు లేదు. ఒకవేళ సాగు ఆ పంటలు పండించుకుంటే గిట్టుబాటు ధరలు లేవు, రైతులు నష్టపోతున్నారు, ఉపాధి అవకాశాలు లేవు, యువతకి వలసలు పోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వస్తే రైతులకు ఆర్థిక సహాయం ఉంటుంది. ఇక్కడే పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేసి చదువుకున్న వాళ్ళకు ఉపాధి అవకాశాలు కూడా ఉంటాయని నేను అందరికీ గుర్తు చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను. మీ ఇంటి అమ్మాయిగా ఆదరించండి. నేను ఎప్పుడు మీకు అండగా ఉంటాను, అందుబాటులో ఉంటాను. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. కాలనీ కుటుంబ సభ్యులకు పేరు పేరున నా నమస్కారాలు. మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో అభివృద్ధి అంటూ జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే. ఈ ఐదేళ్లలో మీకు ఏదన్నా అభివృద్ధి జరిగిందా అని మీరు ఆలోచించుకోండి. మనకి ఒక ప్రజా సంక్షేమ పాలన రాబోతుంది, అభివృద్ధి పాలన రాబోతుంది. అవినీతి పాలనను దింపి స్వేచ్ఛ పాలనని తెచ్చుకోవాల్సిన బాధ్యత మీది. మీ అందరూ మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని గెలిపించండి. మీ ఇంటి అమ్మాయిగా ఆదరించండి. గతంలో కాలనీలు కానీ రోడ్లు కానీ ఏర్పాటైంది మన ప్రభుత్వంలోనే అని నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. మళ్ళీ అదే అభివృద్ధి కొనసాగిస్తాము. మీ అందరికీ నేను ఎప్పుడు అండగా ఉంటాను, అందుబాటులో ఉంటాను. ఇక్కడే హాస్పిటల్ కట్టుకొని మెరుగైన వైద్య సేవలు అందిస్తాను. ప్రత్యర్థి వాళ్ళ ఇంట్లో రెండు పదవులున్నా ఏదైనా అభివృద్ధి జరిగిందా అని మీరు ఆలోచించుకోండి. మనకి వాళ్ళు నన్ను నాన్ లోకల్ అని, నర్సరావుపేట నుండి వచ్చాను అని వాళ్ళు చెప్పే ముందు వాళ్ళు ఇరవై ఏళ్ళు ఇక్కడ ఉండి ఏం చేశారని కూడా మీరు ఆలోచించుకోండి. మనకి అభివృద్ధి కావాలి. గొట్టిపాటి కుటుంబం ఒక్కసారి చరిత్ర తిరిగేసి చూస్తే ఏ నియోజకవర్గానికైతే మేము వెళ్ళామో, మా కుటుంబం వెళ్ళారు, గడప గడప అభివృద్ధి గురించి చెప్తారు. మాకు అవినీతి సంపాదన అవసరం లేదు, ప్రజల్ని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా కాదు. మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. మీ చేతుల్లో ఉంది మీ భవిష్యత్తు, మా భవిష్యత్తు. darsi నియోజక అభివృద్ధి బాధ్యత నాది. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే బాధ్యత మీ అందరిది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ కుటుంబ సభ్యులకు, నా ప్రియమైన మహిళలకు పేరు పేరున నా నమస్కారాలు. ఇవాళ మీ ఉత్సాహం, అభిమానం చూస్తుంటే మాటలు రావట్లేదు. నేను darsi నియోజకవర్గానికి కొత్త అభ్యర్థిని అయినప్పటికీ మీరందరూ నన్ను మీ ఇంటి అమ్మాయిగా ఎంతో బాగా ఆదరిస్తున్నారు. మీ అభిమానాన్ని నేను అభివృద్ధి రూపాల్లో రుణం తీర్చుకుంటాను. నేను ఇక్కడికి మీకేదో నాలుగు మాటలు చెప్పి ఓట్లు మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, అలాగే మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడూ ప్రజాసేవలోనే ఉన్నారు. వారి వారసురాలిగా మీ ఇంటి అమ్మాయిగా వస్తున్నాను. నాకెంతో ఇష్టమైన వైద్య వృత్తిని వదిలి ప్రజాసేవ చేయడానికి వచ్చాను. మాకు అవినీతి సంపాదన, అవినీతి సొమ్ము వైపు ఆశ లేదు, ప్రజల్ని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా లేదు.
ఒక్కటి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, గతంలో అభివృద్ధి జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే. ఈ ఐదేళ్ల పాలన చూశారు, ఎక్కడ చూసినా ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురయ్యారు. మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే అభివృద్ధి కావాలన్నా, మనందరికీ ఆత్మాభిమానంతో ఉండాలన్నా, స్వేచ్ఛగా ఉండాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించండి. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే బాధ్యత మీది. darsi నియోజకవర్గం అభివృద్ధి బాధ్యత నాది. నా పైన ప్రత్యర్థి విమర్శిస్తున్నారు లోకల్ నాన్ లోకల్ అని. ప్రజా సేవ చేయాలనుకునే వాళ్ళకి లోకల్ ఏంటి నాన్ లోకల్ ఏంటి అని నేను ఒక్క మాట అడుగుతున్నాను. వాళ్ళు ఇరవై ఏళ్ళుగా అంటి పెట్టుకొని ఉన్నామంటున్నారు. అంటి పెట్టుకొని కాదు ఉండాల్సింది, రాజకీయ నాయకులు అభివృద్ధి చేయాలి. వాళ్ళ ఇంట్లో రెండు పదవులున్న అభివృద్ధి జరిగిందా అని మీరందరూ ఒక్కసారి ఆలోచించుకోండి. మనకి సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ సిక్స్ పథకాలను నేను ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి మూడు వేలు, మహిళలకి నెలకు పదిహేను వందల రూపాయలు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి చెరి పదిహేను వందలు వస్తాయి. ఉచిత బస్సు, ఉచిత గ్యాస్, రైతులకు ఆర్థిక సహాయం ఇరవై వేలు, చదువుకునే ప్రతి విద్యార్థికి పదిహేను వేలు సంవత్సరానికి. ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం ఒక్క బిడ్డకు పదమూడు వేలు ఇస్తున్నారు. మన ప్రభుత్వం వస్తే ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు వస్తుంది. పెన్షన్ నాలుగు వేలు, ఏడు వేలు వస్తుంది. బీసీ రక్షణ చట్టం, వాలంటీర్లకు పదివేలు, వికలాంగులకు ఆరు వేలు, మెగా డిఎస్సి, ఇలాంటి ఒక ప్రజా సంక్షేమ పాలన మనకి రాబోతుంది. వలసలు పోయే అవకాశం కూడా చాలా తగ్గిపోతుంది. ఇక్కడే ఉపాధి అవకాశాలు వస్తాయి. మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ప్రత్యర్థి మీడియాలో అంటున్నారు మమ్మల్ని ఒక్కటి కూడా విమర్శించలేదని. మేము చంద్రబాబు నాయుడు గారు అడిగింది ఒక్క విషయమే, మా వాళ్ళకి తాగునీటి సమస్య తీర్చండి, పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేయండి అని. ప్రజా సమస్యల గురించి మాట్లాడాను, విమర్శించమని ఆయన అడగలేదు, సమయం కూడా లేదు దానికి. అదే ప్రస్తావించారు చంద్రబాబు నాయుడు గారు. ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ గురించి, పారిశ్రామిక కారిడార్ గురించి, దొనకొండ దొనకొండ darsi ప్రతి మండలంలోని సమస్యల గురించి ప్రస్తావించాం. కానీ విమర్శించే సమయం లేదు ఇక్కడ. మీ అందరూ మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను. ఇంత ఎండను సైతం లెక్క చేయకుండా అందరూ నా వెంట వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. మహిళా శక్తికి కృతజ్ఞతలు.
లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా.